sundarakanda పారాయణములో మనము 9వ సర్గ పూర్తి చేసుకున్నాము. ఈరోజు 10వ సర్గ మండోదరిని సీత అనుకుని హనుమంతుడెగిరి గంతులు వేయడం. జై శ్రీరామ్. కొంతసేపటికి హనుమంతునికి ఒక గొప్ప మంచం కనబడింది. కొంతవరకు అది దంతంతోనూ కొంతవరకు బంగారంతోనూ అది తయారు చేశారు. దాని మీద చాలా విలువైన పరుపులు దుప్పట్లు పరిచారు. దానికి ఒక వైపున ముత్యాల సరాలతో అలంకృతమైన శ్వేతఛత్రం బిగించారు. అది చంద్రబింబంలాగా మెరుస్తుంది. శయ్యకు అశోక పూలదండలు కట్టారు. ఆ ప్రదేశం చక్కని ధూపాలతో గుబాలిస్తుంది. ఆ పాన్పు మీద రావణుడు పడుకుని నిద్రలో మునిగి ఉన్నాడు. అతడు నీలమేఘంలా ఉన్నాడు. అతడు ధరించిన కుండలాలు మిలమిలా మెరుస్తున్నాయి. బాహులు పొడుగ్గా చాపి ఉన్నాయి. జలతారు వస్త్రం కట్టుకుని ఉన్నాడు. గుమగుమలాడే ఎర్రని గంధం పూసుకున్నాడు. దాంతో అతను సంధ్యారాగ రంజితమై మెరుపుతీగలతో నిండి ఉన్న మేఘంలా ఉన్నాడు. మదవతులతో క్రీడించి అలసి సొలిసి నిద్రపోతున్నాడు. నిద్రమత్తుకు తోడు మద్యం కైపు కూడా ఎక్కువగానే ఉంది. రత్నాలు పొదిగిన అతని కిరీటం నిద్రలో పక్కకు ఒరిగి ఉంది. కుండల కాంతులు అతని చెక్కిళ్ల మీద నృత్యం చేస్తున్నాయి. అతని వక్షస్థలం రక్తచందనంతో పూలమాలలతోనూ రత్నహారాలతోనూ ముత్యాల పేరులతోనూ నిండి ఉంది. నిద్రలో ఉన్న రావణుడు అచ్చం మినుముల రాశిలా ఉన్నాడు. ఆ నిద్రలో కాలసర్పం బుసకొట్టేటట్టు అతని ఉచ్ఛ్వాస విశ్వాసాలు తీస్తున్నాడు. అతను గంగానదిలో పడుకొని ఉన్న మదగజంలా కూడా ఉన్నాడు. అక్కడ నాలుగు దిక్కుల నాలుగు దీపాలు వెలుగుతున్నాయి. వాటి కాంతిలో అతను మెరుపుల్లో నీలమేఘంలా కనబడుతున్నాడు. అతని భార్యలు కాళ్ళ దిక్కున పడుకొని ఉన్నారు. వారి మొగాలు చంద్రబింబంలా ఉన్నాయి. ఆ మొగాళ్లకు రత్నాలు తాపిన కుండలాలు వింత సోయగం సమకూరుస్తున్నాయి. వారి మెడలో ఉన్న పూలదండలు నలిగిపోకుండా అప్పుడే పూలు కోసి కట్టినట్లున్నాయి. వారి ఆభరణాలను స్థానభ్రంశం లేకుండా ఎలా ధరించినవి అలా ఉన్నాయి. అక్కడ సంగీతం పాడేవాళ్ళు, వీణలు మీటేవాళ్ళు, మద్దెలు వాయించేవాళ్ళు కూడా నిద్రపోతున్నారు. ఆ స్త్రీలు ధరించిన ఆభరణాలన్నీ మిలమిలా మెరిసిపోతున్నాయి. చంద్రబింబాల వంటి వారి మొగాలతో ఆ ప్రదేశమంతా చుక్కలతో నిండిన ఆకాశంలా ఉంది. వారందరూ సహజంగానే మదవతులు. ఆ పైన మద్యపానం చేసి ఉన్నారు. వీటికి తోడు రమించబడలి ఉన్నారు. అంచేత వారందరూ ఎక్కడ స్థలం ఉంటే అక్కడ పడుకొని నిద్రపోతున్నారు. వారిలో ఒకతి నృత్యం చేసి చేసి వెంటనే పడుకోవడం వల్ల ఆ ధోరణిలోనే నుండి నృత్యం చేస్తున్నట్లే హస్తవిన్యాసం పెట్టుకుని నిద్రిస్తుంది. మరొకరు నదిలో నావను చుట్టబెట్టుకున్న పద్మలతలాగా వీణను కౌగలించుకొని నిద్రిస్తుంది. మరి ఒకరు మడ్డుకమనే వాద్యం పక్కలో పెట్టుకొని చంటిపిల్లను పక్కలో పెట్టుకొని పడుకున్న బాలెంతరాలిలాగా నిద్రిస్తుంది. వాళ్ళందరి మధ్య చక్కని ప్రత్యేక శయ్య మీద మరొక అతిలోక సుందరి నిద్రిస్తుంది. ఆమె ఎన్నో ఆభరణాలు ధరించి ఉంది. ఆ ఇంటికంతటికీ ఆమె శోభ కలిగిస్తుంది. పచ్చగా బంగారు శిలకలా ఉన్న ఆ సుందరి మండోదరి. ఆ రూపము, ఆ యవ్వనము, ఆ సంపద చూసి హనుమంతుడు ఆమెను సీతయే అనుకున్నాడు. ఉత్సాహంగా అతను ఎగిరిపడ్డాడు. తన తోక ముద్దు పెట్టుకున్నాడు. చిందులు తొక్కాడు. పక్కనున్న స్తంభం ఎక్కాడు. కిందికి దూకాడు.
10వ సర్గ సమాప్తము. రేపు 11, 12వ సర్గాలైన హనుమంతుడు సీత కోసం పావన భూమిని వెతకడం తెలుసుకుందాము. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వివరాల కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.